మైక్.
పులివెందుల ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను chandrababu గారిని హెచ్చరిస్తున్నా అంటూ పదే పదే విమర్శలు చేస్తున్నారు.
ఏం చేద్దామంటావు? నేను ఏం చేద్దారంట? అదే నేను చెప్పేది కాదు, ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ ముసుగులో కరుడుగట్టిన నేరస్తులు వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసి, ఆ లూటీ చేసిన డబ్బులతో ఎక్కడికక్కడ బ్రైబింగ్ ఇచ్చేసి వ్యవస్థలకే ఒక ఛాలెంజ్గా తయారైపోయారు. అదొక సమస్య ఉంది నాకు ఇక్కడ, మీరు గుర్తుపెట్టుకోవాలి. వ్యవస్థలో ఐదేళ్లు సంపాదించిన డబ్బులుంది, ఏ వ్యవస్థనైనా కొనే శక్తి ఉంది, ఆ వ్యవస్థను కొనే పరిస్థితికి వస్తారు. అందుకే మార్నింగ్ కూడా బ్యాంకర్స్ అని చెప్పాను, రెండు వందలు ఐదు వందల రూపాయలు రద్దు చేయండి, క్యాష్లెస్ విలేజెస్ ఉండేట్టుగా ఎక్కడ చూసినా డిజిటల్ కరెన్సీ ప్రమోట్ చేయండి మీరు అని చెప్పాం. అవన్నీ ఏంటి మనం చెప్పేట్టు లాంగ్ టర్మ్లో ఒక వాల్యూ బేస్డ్ ఇవన్నీ. కానీ ఇప్పుడు ఎట్లా ఫేస్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఎవరు ఎన్ని అరిచినా ఎన్ని బెదిరింపులు చేసినా I'm very clear, ఎవ్వరు కూడా నేరస్తులు తప్పించుకోలేరు, అవినీతి పరులు తప్పించుకోలేరు. ఎక్కడ విక్టిమైజేషన్ ఉండదు ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో ఒకటే ఉంటుంది, ఫర్మ్గా ఉంటుంది గవర్నమెంట్, ఎవ్వరికి భయపడదు, సిస్టమేటిక్గా ఉంటాం. ఎవరు తప్పు చేసినా, ఎవరు రాజకీయ ముసుగులో బెదిరించాలన్నా ఆ బెదిరింపులకు భయ ప్రభుత్వం భయపడదు.
సార్.
వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచారు, హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు. నెక్స్ట్ ఇక్కడ మీరు ఒకసారి చూస్తే ఈ యూటిలిటీస్ అంతా కూడా అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై ఆరు కోట్ల రూపాయలు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే అది ఈరోజు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగింది. అంటే మొత్తం పెంచింది మీరు చూస్తే నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు పెరిగింది, డెబ్భై తొమ్మిది పర్సెంట్ అన్ని యూటిలిటీస్ కలిపి. క్యాపెక్స్ లోన్స్ ఇంక్రీజ్డ్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు చూస్తే ఇందులో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు నుంచి నలభై ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు పెరిగింది ఫైవ్ ఇయర్స్లో. OPEX operation, this is very important, ఇరవై ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల నుంచి అరవై ఆరు వేల నలభై రెండు కోట్లు పెరిగిపోయింది. అంటే దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ పెరిగింది. అదే మరి ఇంకొక పక్కన short term borrowings at higher interest rate eleven point one one percent తీసుకొచ్చారు. దీనివల్ల అడిషనల్ బర్డను పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు షార్ట్ టర్మ్ లోన్స్ మీద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పడింది. అంటే టోటల్ లోన్స్ ఇంక్రీజ్డ్ బై మొత్తం ఎలక్ట్రిసిటీ బోర్డులో యాభై వేల కోట్లు.
ఈ యాభై వేల కోట్లు ప్లస్ ముప్పై రెండు వేల కోట్లు సంవత్సరం భారం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత భారం వేశారనే దీనికి ఎగ్జాంపుల్ ఇది. నెక్స్ట్, ఇక్కడ ఇవన్నీ కూడా దీనికి రావాల్సిన డబ్బులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కానీ యూటిలిటీస్కి కానీ, గవర్నమెంట్ సబ్సిడీ అంత మునుపు కూడా ఉండేది కొంత పెండింగ్, ఏడు వేల ఆరు వందల ఎనభై కోట్లుంటే అది పన్నెండు వేల ఆరు వందల ఎనభై ఒకటి అయింది, అరవై ఐదు పర్సెంట్ పెరిగింది. డిపార్ట్మెంట్స్ అన్ని అరియర్స్ ఐదు వేల రెండు వందల అరవై ఐదు నుంచి పదహైదు వేల నూట యాభై ఏడు కోట్లు పెరిగింది, నూట ఎనభై ఎనిమిది పర్సెంట్ పెరిగిపోయింది. ట్రూ అప్ ఫ్యూయల్ ఛార్జెస్ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు ఇప్పుడు కూడా ఈఆర్సీ నుంచి ఎలక్ట్రిసిటీ కమిషన్ నుంచి రావాలి. అదర్ గవర్నమెంట్ రిసీవబుల్స్ ఏడు వేల నూట పదహారు కోట్లు పెండింగ్ ఉన్నాయి. తెలంగాణ నుంచి ఏడు వేల ఏడు వందల మూడు కోట్లు డ్యూస్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మొత్తం కూడా యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు అందులో ఇంకా ఒకటి రెండు అడిషనల్గా వచ్చాయి. అవన్నీ చూసినప్పుడు యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు వీళ్ళకి బకాయిలు వేరియస్ ప్లేసెస్ నుంచి రావాలి. అవుట్ స్టాండింగ్ రిసీవబుల్స్ ఇంక్రీజ్ ఒకప్పుడు పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లుంటే అది ఇప్పుడు యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు పెరిగి ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు, అంటే మూడు వందల రెండు పర్సెంట్ పెరిగాయి బకాయిలు. హెల్త్ ఆఫ్ the organisation పూర్తిగా క్షీణించిపోయే పరిస్థితికి వచ్చింది, చాలా సమస్యలు వచ్చాయి. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు గవర్నెన్స్ వల్ల, చేతగాని పరిపాలన వల్ల, రిపీట్గా చెప్తున్నా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు చేతగాని మేనేజ్మెంట్ వస్తే అవన్నీ కూడా బీఎఫ్ఆర్కి వెళ్ళిపోతాయి, ఉండే ఆస్తులు కూడా పోతాయి. ఆ విధంగా వీళ్ళు చేశారు. వీటీపీఎస్ కృష్ణపట్నం డిలే, దీని నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. Polavaram hydro electric project delay నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. Additional impact of short term power purchases, ఇది అదనంగా రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ సెకీ ద్వారా కొనేదానిలో సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. ఇంట్రెస్ట్ బర్డన్ ఎక్కువ అప్పులు చేశారు, దానికి వడ్డీ కట్టాలి, దాని భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు. ఏవైతే అక్యుములేటెడ్ లాస్ వచ్చాయో అవన్నీ మీరు చూస్తే డిస్కామ్స్లో ఏపీపీ డిసి డిసిఎల్లో తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. బ్యాకింగ్ డౌన్ వాలంటరీగా నిలిపేసి షార్ట్ పర్చేస్ కొన్నారు, షార్ట్ టైం పర్చేస్ కొన్నారు, దానికి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. మొత్తం కలిసి ఒక అసమర్థుడి పరిపాలన వల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక కోట్లు అయింది.
అంటే తిక్కలోడు తిరణాలకు పోతే ఎక్కనో దగ్గర సరిపోయిందంటారు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం. ఏంటిది? ఏంటి పరిపాలన? ఇలాంటి వాడు అర్హత ఉందా పరిపాలించడానికి? ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తే ఏమవుతారు? ఎక్కడా లేనంత నష్టం జరిగింది. అది నా బాధ, ఆవేదన. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ పోతే నెక్స్ట్ ఇది ఒకసారి చూస్తే వీటీపీఎస్ యాభై ఐదు నెలలు డిలే అయింది కమెన్స్మెంట్కి, నిలిపేశాడు. డబ్బులు కొరత లేదు, డబ్బులున్నాయి, ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాం, కావాలని ఇది ఉండాలన్నా వద్దా అని డిలే చేసి తర్వాత ఆపరేట్ చేశారు. యాభై ఐదు నెలలు డిలే అయింది. దాని కాస్ట్ వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు అదనంగా కాస్ట్ కాస్ట్ పడే పరిస్థితికి వచ్చింది. అదే మరి ఇంకొక పక్కన ఇరవై ఒక్క మిలియన్ యూనిట్స్ని ప్రొక్యూర్ చేశారు. దానివల్ల భారం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. కృష్ణపట్నం స్టేజ్ టూ, అది కూడా ఎనిమిది వందల మెగావాట్లు, నలభై నాలుగు నెలలు డిలే అయిపోయింది. దాని కాస్ట్ వచ్చి మీరు చూస్తే ఎక్స్కవేషన్ రెండు వేల ముప్పై ఐదు కోట్లు. ఇంకొక పక్క పన్నెండు వేల మిలియన్ యూనిట్లు ప్రొక్యూర్ చేశారు. దీని కాస్ట్ మూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు. మొత్తం ఇక్కడ చూస్తే ఇవన్నీ కలిపి టోటల్ డిలే అయిన దానివల్ల పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. ఎవడైనా సరే గవర్నమెంట్లో ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత సమర్థులను పెట్టుకొని ఇమీడియట్గా ఆపరేట్ చేస్తారు, కంప్లీట్ చేస్తారు. ఒక అసమర్థుడి యొక్క దీనివల్ల నీళ్ల పోసిన ఇదయింది, పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లు పోయింది. నెక్స్ట్ ఇది పోలవరం టర్న్కీ కాంట్రాక్ట్ అవార్డు ఇచ్చారు ఆరు డిసెంబర్ రెండు వేల పదిహేడు, కమిషన్ చేసింది రెండు వేల ఇరవై మూడు, టర్మినేట్ చేశారు మళ్ళా దాన్ని.